ప్రవేశిస్తున్నటువంటి వృషభరాజుల యొక్క చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ చిరంజీవి శ్రేయ ఎద్దుల ఓనరు వెంకటగిరి కృష్ణప్రసాద్. అది ఆ నిక్కరేసుకుని పోతున్నట్లు అవతల సైడ్ బాడీ నిక్కరు ఆయన ఓనరు. అంటే అది మన పూర్వకాలంలో ఉంది, ఇప్పుడు ఫ్యాషన్ అయింది, తిరగవాల మళ్ళా స్టార్ బలం దానికే తిరిగింది. ఉన్నటువంటి ఎద్దులు కాంపిటీషన్ కాడే కృష్ణప్రసాద్ స్వామి కృష్ణప్రసాద్ రైట్. కానీ అలా కానీ అలా తొందరగా పొద్దుగలుగా పోయినాడు పన్నెండు దన్నుడు సుమతిన్నారు. మనకు ఇంకా ఆరు గాళ్ళు ఉంటాయి. ఈ వాతావరణం క్లైమేట్ రెండున్నర గంట సేపు అయితే పని ఎత్తేస్తాం. డైలీ ఏమంట చేస్తారు సా నాన్న విశ్వనాథ రెడ్డి నా ఏం ఆలోచన చేయక. దేవాలయం వరరామపూర్ ఆత్మకూరు కానుకొని వర్లరామపురం పోలేరు సాబు రెడీ చేసుకోరు. కుడి ఎడమలో ఉన్న లైన్ తగలకూడదు, రెండు చేతులతో కొట్టకూడదు, కామా చేయి తగిలించకూడదు. రోల్ రోల్ ఫరాల్ షేక్ అబ్దుల్లా అబ్బా రైట్ తీస్తారు.
హలో కార్యక్రమమునందు గౌరవ ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ చిరంజీవి వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలము కర్నూలు వారు.
వృషభ వ్యాపార పోటీలకు ఈ బండలాగు పందెం.
మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. శశాంక్ శ్రేయ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలము కర్నూలు జిల్లా వారు మంచి కాంపిటీషన్ చేస్తున్నాయి.
రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి వెనుకబడి
హలో, గ్రామ కమిటీ వారికి విజ్ఞప్తి, భోజనాలు కార్యక్రమం మొదలవుతున్నది. కావున అక్కడ భోజనాలు అరేంజ్మెంట్ చూడడానికి మరియు
మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మూడవ రౌండ్లో మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి ప్రథమ స్థానానికి వెనుకబడి. శశాంక్ శ్రేయ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలము కడప జిల్లా. నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి.
గ్రామ కమిటీ విజ్ఞప్తి అండి, భోజన అరేంజ్మెంట్ కార్యక్రమాన్ని చేసుకోవడానికి మీ చుట్టుపక్కల యువకులు ఉత్సాహంగా యువకులు ఉన్నారు. వారిని వెంటనే భోజనాశాల దగ్గరికి అరేంజ్మెంట్ చూడవలసిందిగా కోరడమైందని చెప్పి పంపించండి.
వీరోచితమైన పోరాటమే.
ధన్యవాదములు.
శశాంక్ శ్రేయ వెంకటగిరి కోడుమూరు మండల్.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. లాస్ అవుతుంది. మెజార్టీ వేగాన్ని పెంచుకోవాలి. వేగవంతమైన పోరాటం వచ్చేస్తేనే.
జస్ట్ మూడు రోజుల ముందే కమిటీ వాళ్ళు చక్కగా పనిచేశారు. ముఖ్యంగా కోర్టు తయారు చేయడం కానీ ఇంత శ్రమ కూర్చి ఆర్గనైజింగ్ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఎద్దుల వాళ్ళకు కూడా నా వంతు నేను ప్రయత్నం చేసిన తర్వాత రవి రవికుమార్ ఆ నెంబర్ లిస్ట్ అందరికీ ఫాలోఅప్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆర్గనైజింగ్ గ్రామ పెద్దలకు అందరికీ కూడా మరోసారి పేరు పేరున కమిటీ వారికి ధన్యవాదాలు.
ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి భారీ మెజార్టీ మిత్రమా. ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న భారీ మెజార్టీ. ఈ ఇద్దరు పర్ఫార్మెన్స్ ఎట్టుంది అంటే మొదటి నుండి ప్రతి పట్టే ఏ క్షణము తప్పు లేకుండా కంటిన్యూ ప్రోగ్రామ్ చేస్తున్నాయి.
అబ్బబ్బబ్బా, గిత్తలు ఏం ఉరుకుతున్నాయి అన్న అమ్మా.
ఈ వృషభ్రాముల పోటీకి ఈ బండలాగు బండ నుంచి బండకు సహకరించినటువంటి పగ్గాల అచ్చెన్న గారు, పూలచ్చమ్మ గారి కుమారుడు పగ్గాల నారాయణ గారు మరియు పగ్గాల రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గ్రామ కమిటీ తరఫున ధన్యవాదములు.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ శశాంక్ సేవ వెంకటగిరి కోడుమూరు మండలము.
ఇచ్చినటువంటి దాతలకు నాలుగు రోజుల లోపలనే మంచి మనసుతో కమిటీకి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులు మేడం మేడం గోవింద్ రెడ్డి గారు గురువేశ్వర వాస్తవ్యులు అడిగిన తక్షణమే పదివేలు మనకు ఇవ్వడం జరిగింది. గోవింద్ రెడ్డి గారికి మరోసారి గోరుకల్లు కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా చిన్న పెద్ద అన్నిటికీ కూడా గ్రామస్తులు సహకరించినారు. ఎక్కువ తక్కువ అనేది లేకుండా మాట చెప్తూనే ఇచ్చిన ప్రతి దాతకు కమిటీ వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దాదాపు నిమిషము ఐదు పది సెకండ్లలో ఒక బారి వెళ్తున్నాయి. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. ఆ సమయము ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
అత్తి అద్దున్నా ఉరికరా అబ్బబ్బబ్బబ్బబ్బా ఉందరు అద్దు.
రెండు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ సమయము రెండు యాభై. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసి లాగిన ఎనిమిది జతల్లో ప్రస్తుతానికి నెంబర్ స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. కర్ర కర్ర దగ్గర శశాంకు శ్రేయ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలము కరగిన. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై.